డాక్టర్ గారు, బిపిని ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి?
బీపీ ఉండటం వల్ల మనం ఎందుకు ఇంతగా కేర్ తీసుకోవాలి, ఎందుకు బీపీ అనేది కంట్రోల్గా పెట్టుకోవాలి? ముఖ్య కారణం ఏంటంటే బీపీ మనం ప్రాపర్గా చెక్ చేసుకోకపోవటం వల్ల, మనం మెడిసిన్స్ ప్రాపర్గా తీసుకోకపోవటం వల్ల బీపీ అనేది సరిగ్గా కంట్రోల్గా ఉండదు. సో ఇనిషియల్గా ఏంటంటే మనకి పెద్ద సిమ్టమ్స్ ఏం కనిపించకపోయినా కానివ్వండి, క్రానిక్గా రన్ కొన్ని రోజులు గడిచాక ఏమవుతుందంటే బాడీలో కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. ఉదాహరణకి బ్రెయిన్లో తీసుకున్నాం అనుకోండి, బ్రెయిన్లో మనకి స్ట్రోక్ రావటము, దాని తర్వాత బ్రెయిన్లో రక్తస్రావం రావటము ఇలాంటివి జరుగుతాయి. దానివల్ల పేషెంట్కి ఒక చెయ్యి కాలు పడిపోవటము, పేషెంట్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవటము, వెంటిలేటర్కి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ రక్తనాళాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బాగా డ్యామేజ్ అవటం వల్ల వాళ్ళకి కంటి చూపు తగ్గటము ఇలాంటివి జరుగుతాయండి. నెక్స్ట్ తీసుకుంటే గుండె మీద దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా గుండె మీద తీసుకుంటే కొద్దిగా డేస్ గడిచే కొద్దీ ఏమవుతుందంటే ఈ బీపీ అగెనిస్ట్గా హార్ట్ అనేది పంప్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే హార్ట్ అనేది కొద్దిగా పెద్ద సైజ్ అవ్వటము, దాని తర్వాత ఈ కొన్ని రోజులు అయ్యాక హార్ట్ దాన్ని కాంపెన్సేట్ చేయలేకపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తులో బాగా నీరు చేరేసి పేషెంట్కి బాగా ఆయాసం వచ్చి దాని తర్వాత వెంటిలేటర్ మీదకి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. తర్వాత ఏంటంటే ఏ అయితే బ్లడ్ సప్లై పోతుందో ఒకసారి అవి కూడా బ్లాక్ అవటము, దాని తర్వాత దానివల్ల ఏంటంటే హార్ట్ అటాక్. నెక్స్ట్ తీసుకుంటే కిడ్నీలు. ఈ కిడ్నీలు ఏంటంటే ఏ అయితే బ్లడ్ సప్లై పోతుందో కిడ్నీలకి అవి వాటి అవి కూడా ఎఫెక్ట్ అయ్యేసి దాని తర్వాత కిడ్నీ ప్రాబ్లం రావటం స్టార్ట్ అవుతుంది. ఇలాగా కొన్ని రోజులు గడిచాక ఏమవుతుందంటే ఆ బీపీ కంట్రోల్ కావ కాకపోవటం వల్ల కిడ్నీలు నిదానంగా డ్యామేజ్ అవ్వటము, దాని తర్వాత పేషెంట్ డయాలసిస్కి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. నెక్స్ట్ తీసుకుంటే కామన్గా బోన్స్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఈ బీపీ ఎక్కువ ఉండటం వల్ల కాల్షియం లాస్ అనేది బాగా ఎక్కువ జరుగుతుంది. దానివల్ల బోన్స్ అనేవి బాగా వీక్ అవుతాయి. దానివల్ల పేషెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఫ్రాక్చర్స్ అవ్వటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.